వేసవి సెలవులకని కూతురిని ఇంటికి తీసుకుని వస్తుండగా రోడ్డు ప్రమాదం ఆ తండ్రి కూతుర్లను కబలించింది. కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలోని పెద్దహోతూరు సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆస్పరి మండలం ముత్తుకూరుకు చెందిన ఈరన్న వ్యవసాయ కూలీగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. భార్య రాధమ్మతో పాటు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు సంతానం. పెద్ద కూతురు ఇందు తల్లి వెంట కూలి పనికి వెళ్తోంది. రెండో కూతురు శ్రావణి చిప్పగిరి కస్తూర్బా స్కూల్లో 9వ తరగతి చదువుతోంది. వేసవి సెలవులు కావడంతో మంగళవారం ఈరన్న శ్రావణిని తీసుకుని స్వగ్రామానికి బయలుదేరాడు. మండలంలోని పెద్దహోతూరు సమీపంలోకి రాగానే గోకుల్ సిమెంట్ మిక్స్ లారీ వీరి బైక్ను ఢీకొట్టింది. దీంతో తండ్రి కూతుళ్లిద్దరూ లారీ టైర్ల కింద పడి అక్కడికక్కడే మృతి చెందారు. శ్రావణి చదువులో మంచి ప్రతిభ కనబరిచేదని ఉపాధ్యాయులు తెలిపారు. ఉదయం అందరికీ బాయ్ బాయ్ చెప్పి వెళ్లిందని, ఇంతలో ఇలాంటి వార్త వినడం కలిచివేసిందని స్నేహితులు, తోటి విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు ప్రమాదంలో భర్త కూతురు మృతి చెందారని తెలుసుకున్న భార్య రాధమ్మ పిల్లలు కన్నీటి పర్యంతమయ్యారు. బోరున విలపిస్తూ ఆలూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రిలో పోస్టుమార్టం గదిలో విగతజీవులై పడి ఉండటం చూసి వారు రోదించిన తీరు అందరినీ కంటతడి పెట్టించింది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే విరూపాక్షి ఆలూరు ఆసుపత్రికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు. బాధిత కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.